Welcome to Mee T V news. నేను ప్రసాద్. ఏదైతే మనం వెల్ వెల్దండ మెయిన్ రోడ్ మీద అగ్ని ప్రమాదం జరిగింది. సో ఇక్కడ గుర్తు తెలియని వ్యక్తులు ఇక్కడ ఇక్కడ దాదాపుగా ఇక్కడ ఎండి ఎండిపోయిన పొలాల మధ్యలో కూడా నా మొత్తానికి పెద్ద ప్రమాదం. ఇక్కడ సకాలంలో ఇక్కడ స్థానికులు ఎంపీడీఓ గారు ఇమీడియట్లీ ఫైర్ సిబ్బందికి ఇన్ఫార్మ్ చేయడం వల్ల వాళ్ళు సకాలంలో రావడంతో పెద్ద ప్రమాదాన్ని తప్పించుకునే ఆ, ఒక కార్యక్రమం చేశారు. సో ఇక్కడ మనకు సారు ఇది కొంత అధికారులు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశారు. సార్, ఇక్కడ చెప్పండి, ఎట్లా జరిగింది ఇది, ఏ- ఎవరి మీద మీ అనుమానం?
ఓకే అండి, ఈ రోజు కల్వకుర్తి నుండి వెల్దండ రోడ్లో ఆ, మన రోడ్డు వెంబడి చెట్లను ఎవరో ఆ గుర్తు తెలియని వ్యక్తులు వ్యక్తులు ఆ, మన కం ఇది వేసిపోయినారు. అగ్గిపెట్ట గీకి వేసిపోతే మంట మండుతుంటే మేము అగ్ని సిబ్బందికి తెలియజేస్తే వెంటనే వాళ్ళు వచ్చి ఆ, పెద్ద ప్రమాదం నుంచి త- తప్పిదారైపోయిందండి. వాళ్ళు వచ్చి ఆ, ఆర్పేసారు.
ఇప్పటికే చూస్తున్న ఈ ప్రాంతము చూస్తే మొత్తము చాలా ప్రమాదకరంగానే ఉంది. సకాలంలో మీరు చూడడం వల్లనే ఇక్కడ పక్కనే గడ్డివాము ఉంది, గేదెలు ఉన్నాయి, మనుషులు ఉన్నారు, పంట పొలాలు ఉన్నాయి. సో వీళ్ళు ఎట్లా మీరు మీకు ఎట్లా ఎట్లా చూసారు మీరు? మీకు ఎవరైనా ఇన్ఫార్మ్ చేశారా? మీరే నేరుగా చూసి మీరు ఫైర్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారు?
మేమే ఇక్కడ లోకల్ ఆఫీస్ నుండి ఫోన్ వచ్చిందండి. లోకల్నే మేము ఇక్కడ ఆఫీస్లోనే ఉన్నా, ఆఫీస్ నుంచి వెళ్ళి వస్తున్నాము. ఇక్కడికి దగ్గరే వన్ కిలోమీటర్ కూడా ఉండదు. మనమే మేమే చూసినాం, చూసి పూర్తిగా అయిపోయిందండి.
చెప్పండి, జనరల్ ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఏదైనా ఒక మీరు అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్, ఎందుకంటే జాగ్రత్తగా ఉండాలి. కొన్ని పంట పొలాలు ఇప్పటికీ సమ్మర్ కాబట్టి ఇది ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఇలాంటి ప్రమాదాలు పెద్దగా జరిగే అవకాశం ఉంటుంది అనే దాని మీద మీరు ప్రజలకు ఇట్లా రోడ్ సైడ్ ప్రయాణం చేసే వారికి మీరు ఏం చెప్తారు?
మా సిబ్బంది కూడా ఉంటారు కాబట్టి మా సెక్రటరీలు ఇన్ఫార్మ్ చేస్తారు. ఎక్కడ ఏమైనా జరిగినా కూడా మాకు ఇన్ఫార్మ్ చేస్తారు. మేము వాళ్ళ ద్వారా మేము ఉమ్, తెలుసుకొని మా ఫైర్ సిబ్బందికి తెలియజేస్తాం. వాళ్ళు ఇమీడియట్ ఇది రెండోసారి ఇక్కడ జరగడము. మేము ఎన్ఎం హాస్పిటల్ ఆపోజిట్లో ఇది గత నెల రోజుల క్రితం ఒకసారి జరిగింది. అప్పుడు కూడా మేమే ఇన్ఫార్మ్ చేసినాము, వచ్చారు. ఇప్పుడు కూడా ఇమీడియట్ సిబ్బంది వచ్చి మన కంప్లీట్ చేస్తారు.
మీ పేరండి?
సత్యపాల్ రెడ్డి, ఎంపీడీఓ, వెల్దండ.
ఇక్కడ మరొక అధికారి ఉన్నారు, వారు కూడా కొన్ని విషయాలు చెప్పే ఆలోచన చేస్తున్నారు. సార్ చెప్పండి, మీ దృష్టికి ఎట్లా వచ్చింది? మీరు ఫర్దర్ గా వాళ్ళకి ఎలాంటి ఒక సమాచారం ఇవ్వదలుచుకున్నారు?
నా పేరు లక్ష్మణ్ అండి, ఆ, మండల పంచాయత్ అధికారి, వెల్దండ మండలు. నేను ఏం చేసినానంటే మార్నింగ్ ఎయిట్ నుంచి మొత్తం కామన్ గా నేను తిరుగుతూ ఉంటాను. ఆ తిరిగే స- సమయంలో నాకు ఇక్కడ పెద్ద ఎత్తున ఫైర్ క్యాచ్ అయినట్టు అనిపించింది అనిపించింది అది చూశాను నేను. చూసి ఇక్కడే నిలబడి ఏం చేశానంటే మా ఎంపీడీఓ గారికి ఫోన్ చేసి, సార్ వన్ నాట్ వన్కి ఫోన్ చేయండి, ఫైర్ వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఉందని వీడియో కాల్ చేశాను మా సార్కి. ఇదంతా మొత్తం మా సార్ ఎంబడే స- స్పందించి ఏం చేసిండంటే వాళ్ళకి ఫైర్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేయడం వల్ల వాళ్ళు సకాలంలో వచ్చారు. నిజంగా కూడా వాళ్ళు ఎంత తొందరగా వచ్చారంటే అందుకే ఇదంతా ఆగింది. ఇంకా చాలా దూరం ఇంకా వ్యాపించేది మంట. వాళ్ళు సకాలంలో రావడం వల్ల మేము దగ్గరుండి మేము కూడా వాళ్ళతో పాటు ఎక్కడెక్కడ ఏముందో చూపించి వాళ్ళు చేశారు.
రైతులకు కానీ రోడ్ సైడ్ నడిచే వాళ్ళకి మీరు
ఈ రైతులు కానీ నా విన్నపం ఏంటంటే ఈ సందర్భంగా ఇది హైవే హైవేలో ఏమైందంటే మా మొక్కలు చాలా ఎత్తున మేము చాలా పెద్ద ఎత్తున నాటడం జరిగింది హరితహారంలో గతంలో, ఇప్పుడు కూడా. అయితే ఆ ఈ పంట వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో రైతులు ఏం చేసినారు, రోడ్ సైడ్ ఉన్న రైతులు ఏం చేస్తున్నారంటే ఆ పంట వ్యర్థాలని కాల్చేసి కాల్చేయడం వల్ల మా యొక్క మొక్కలు ఏవైతే ఉన్నాయో మేము పెంచినటువంటివి అవన్నీ కాలిపోతున్నాయి. ఇది మంచిది కాదు పర్యావరణానికి. మనం చూస్తానే ఉన్నాం ఇక్కడెక్కడ ఢిల్లీలో, అక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే మొక్కలు పంట వ్యర్థాలను కాల్చడం వల్ల ఢిల్లీ ఎంత పొల్యూషన్ అవుతుందో ఆ విధంగా మన దగ్గర కాకుండా మనం ఏం చేయాలంటే ఈ పంట వ్యర్థాలని కాల్చకుండా అంతా ఒక ట్రాక్టర్ ద్వారా ఎట్లున్నో తొలగించుకోవాలి. కానీ ఈ విధంగా చేసేసి మన పర్యావరణాన్ని మన ప్రాణాలని కాపాడేటువంటి మొక్కల్ని మేము నాటిన మొక్కల్ని మీరు రైతులుగా ఉండి ఈ విధంగా చేయకపోతే బాగుంటుందని నేను ఈ విధంగా కోరుకుంటున్నా సార్. దయచేసి ఇది మీ టీవీ ద్వారా అందరికి కూడా తెలియజేయాలి.
నిజంగా ఇది చాలా గొప్ప విషయం అండి. మనం ఏదైతే ఒక మొక్కని చంపాలి అనుకునే ఆలోచన రావడం, దాన్ని అంటే ఒకవేళ తీసేయాలి కానీ కాల్చాలనే ఆలోచన వస్తే పక్కన ఉన్న మొక్కలు కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. పర్యావరణంలో మనం ఒక భాగం కావాలి కానీ దాన్ని నాశనం చేసే ప్రక్రియ ఎలాంటి తీసుకోవద్దు. రైతులకు కానీ వేరే వాళ్ళకు కూడా ఒక సలహా ఇచ్చారు. సో ఇక్కడ మరొకరు ఉన్నారు సార్, చెప్పండి సార్, ఇలాంటి చాలా తరచుగా జరుగుతున్నాయి. యాజ్ మీరు ఒక సీనియర్ ఫార్మర్ అనుకుందాం, ఒక ఎంతో వ్యవసాయం నుంచి వచ్చిన కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మీ ఆలోచన విధానాన్ని మీరు రైతులకు ఏం చెప్తారు?
ఇప్పుడు ముఖ్యంగా ఇది హైదరాబాదు శ్రీశైలం రోడ్డు, దీనికి రోడ్డు వెహికల్స్ కానీ ఎన్నో ఇబ్బందులతోటి పోతుంది. రషప్ కూడా ఈ మధ్యన ఎక్కువైంది. దానికి తోడు ఇప్పుడు కొంతమంది ఈ ఈ తాగుడుకు అలవాటు అయ్యి బాన్సలు అయ్యి సిగరెట్లు తాగి దాంట్లో వేసి దాన్ని ఇంతకుముందు కూడా ఇదే హైవే మీద పెద్ద సంఘటన జరిగింది. అప్పుడు కూడా మన అది వెల్దండ గ్రామ అధికారులు చర్య తీసుకొని అప్పుడు కూడా ఫైర్ సిబ్బందిని పిలిపించి చెట్లను ఎన్నో నష్టపరిహారం కూడా జరిగింది. చెట్లు పెంచిన చెట్లను ఎంతో నష్టంగా జరిగింది. ఈ రోజు అనుకోకుండా మన వెల్దండ ఎంపీడీఓ గారు, ఈఓపిఆర్డి గారు, పంచాయత్ సెక్రటరీ గారు వీళ్ళందరూ కల్వకుర్తి నుండి హైదరాబాద్ వెల్దండకు ఆఫీసు టైంలో కాబట్టి వాళ్ళు వచ్చడం జరిగింది. అప్పుడే మంటలు చెలరేగడంతో కల్వకుర్తి ఫైర్ సిబ్బందికి ఎంబడే ఫోన్ కాల్ చేసి ఆ సిబ్బందిని పిలిపించి చేసినందుకు ఈడ చాలా నష్టపరిహారం జరగకుండా కాపాడ కాపాడడం జరిగింది. ఇప్పుడు ఎన్నాదై ఒకవేళ ఎంపీడీఓ గారు, ఎంపీ ఎంపీ ఇది పంచాయత్ సెక్రటరీ, ఈఓపిఆర్డి గారు వాళ్ళు చర్యలు తీసుకోకపోతే ఇక్కడ దగ్గర ఒక యాభై ఎకరాలల్లా విస్తరించి మంటలు ఈ రోడ్డు కూడా రోడ్డు పైన పోయేటోళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవు. దానికి ఇప్పుడు మా ఎన్ఎంస్ హాస్పిటల్కు కరెంటు కూడా స్తంభాలు కూడా లైన్ నీడంగానే పోయింది. ఆ లైన్ కూడా కాపర్ అల్యూమినియం వైర్ కాబట్టి అది కూడా అంతరాయం జరుగుతాయి. మా పేషెంట్లకు కానీ మాకు చాలా ఇబ్బంది అవు. దీనికి ఎవరైనా ప్రజలు కానీ గ్రామస్తులు కానీ అధికారులు కానీ అనధికారులు కానీ ఏదైనా అంటే సంఘటన ఉంటే ఎంబడే మన గ్రామంలో ఉన్న అధికారులకు కానీ ఫైర్ సిబ్బందికి కానీ తెలిపితే చాలా మనం సాయం చేసినట్టు అనుకుంటున్నా. కావున తెలుపనైనా.
మరొకరు ఉన్నారు, చెప్పండి సార్, మీ ఆలోచన ఎట్లా ఉంది?
నా పేరు మొహమ్మద్ రషీద్. ఈ పక్క పొలం వ్యవసాయదారుని నేను. ఇక్కడ మంటలు చెలరేగుతున్నాయని చెప్పేసి అంటే వెంటనే రావడం జరిగింది. మా పక్క పొలం కాడనే జరిగినాయి. అదృష్టం చాలా బాగుంది. మా గడ్డి వాములు ఉన్నాయి, అవి ఉన్నాయి. చాలా పెద్ద ప్రమాదం తప్పింది. మా ఊరి అధికారులు, మండల అధికారులు చాలా మంచిగా చేస్తున్నారు. ఈ రెండోది ఏంటంటే ఇక్కడ national highway Hyderabad to Srisailam highway, రెండోది ఏంది తిరుపతి తిరుపతి హైవే కూడా కాబోతుంది. ఇది జర చూసి చేయాలి. వచ్చేటోళ్ళు రహదారి మీద పోయేటోళ్ళు ఏం చేస్తున్నారు అంటే తాగి చూడండి సార్, ఇక్కడ ఒక్కసారి ఇక్కడ చూపెట్టండి సార్, ఇగో చూడండి సార్, అగో తాగి అట్లా సీసాలు పగల కొడుతున్నారు చూడండి, తాగి సీసాలు పగల కొడుతున్నారు. వ్యవసాయం చేసేటప్పుడు అయితే నరక యాతన అవుతుంది. ఎడ్లకు కోసుకుపోతున్నాయి టైర్లు, ఏంటి ట్రాక్టర్ టైర్లు కోసుకుపోతున్నాయి. ఎన్నిసార్లు చెప్పినా ఎవ్వరు పట్టించుకోవట్లేదు. ఒకసారి పోలీసు వాళ్ళు పోత పోత ఇది ఇది కూడా ఫైర్ సిబ్బంది బాగానే చేసింది. పాపం మా ఊరు అధికారులు, మా మండల అధికారులు చాలా బాగా చేసారు. వాళ్ళకి చాలా చాలా thanks. ఇవాళ పెద్ద ప్రమాదం తప్పించారు వాళ్ళు. అలాగే పోలీస్ సిబ్బంది కూడా, ఇంకోటి ఏమంటే మద్యపాన నిషేధం వాళ్ళు కూడా వచ్చేసి ఈ రోడ్లపై తాగేటోళ్లకు కొద్దిగా బుద్ధి చెప్తారని చెప్పేసి నా యొక్క విన్నపం సార్. మీరు మా ఈ టీవీ ద్వారా ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఈ మెసేజ్ అందియాలని చెప్పేసి నా యొక్క కోరిక సార్. చాలా ఇబ్బంది జరుగుతున్నది. ఆ సీసాలు పగలగొట్టేస్తే టైర్లకు కూడా దున్నేటోళ్ళు రావాలని చెప్పేసి అంటే మెయిన్ రోడ్ మీద దున్నేటోళ్ళు రావాలని చెప్పేసి అంటే రావట్లేదు పక్క పొలాల. మీరు ఒకసారి ఇది కూడా మీరు జర మెసేజ్ పంపిస్తారని నా యొక్క కోరిక సార్. ధన్యవాదాలు.
ఈ ప్రమాదంలో చాలా వరకు మనము ప్రాణాలను ఇటు ఆస్తి నష్ట ఆస్తులను కాపాడుకునే ఆలోచనలోనే రకరకాల సజెషన్లు ఇచ్చారు. ఇటు మొక్కలు కావచ్చు, ఇటు రైతులు చేసుకునే వ్యవసాయంలో సీసాలు బౌలగొట్టి అక్కడ అంటే ఏదైతే తాగి సీసాలు బౌలగొడుతున్న సందర్భంలో చాలా వరకు ప్రాణహాని, ఎద్దులు కానీ ట్రాక్టర్లు కానీ వ్యవసాయానికి కూడా ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా పలు సూచనలు సలహాలు ఇచ్చారు. సో ఇటు పోలీసు వారికి, ఇటు ఫైర్ వాళ్ళకి, ఇటు అధికారులకు అందరూ కూడా ఇక్కడ మొత్తానికి ఇక్కడ ఒక ప్రమాదాన్ని కాపాడుకునే పనిలో వాళ్ళు ఎలా నిమగ్నమై మొత్తానికి ఆస్తులను కాపాడుకునే ఆలోచనలో వేశారు. మొత్తానికి గ్రౌండ్ రిపోర్ట్ చూస్తూనే ఉండండి. మీ టీవీ న్యూస్, నేను ప్రసాద్, కల్వకుర్తి.